నన్ను ప్రశ్నించడం కాదు, నాకు అండగా నిలబడండి అంటూ తాడేపల్లి గూడెం సభలో పవర్ పంచ్ ఇచ్చారు జనసేన అధినేత pawan kalyan. అది ఎవరికి తలగాలో వాళ్ళకి తగిలింది. దాంతో పవన్ ను ఉద్దేశించి 2 లెటర్లు టక్కున రిలీజ్ అయ్యాయి. అందులో ఒకటి మాజీ మంత్రి హరిరామ జోగయ్యది అయితే మరొకటి కాపు ఉద్యమ నేత mudragada padmanabham రాశారు. ఇద్దరు కూడా తాము ఎందుకు లెటర్లు రాస్తున్నామో చెబుతూ పరోక్షంగా pawan kalyan కు ఓ దండం పెట్టేశారు.
నన్ను ప్రశ్నిస్తారు మీరు. మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులైతే నన్ను ప్రశ్నించకండి, నా వెంట నిలబడి నాతో పాటు నడవండి, మా జన సైనికుల్లాగా, మా వీర మహిళల్లాగా ప్రశ్నించకండి నన్ను.
టీడీపీ జనసేన పొత్తులపై గత కొంతకాలంగా లెటర్ల మీద లెటర్లు రాస్తున్నారు మాజీ మంత్రి harirama jogaiah. టీడీపీతో పొత్తు పెట్టుకుంటే 60 సీట్లు, 2.5 ఏళ్లు సీఎం అయ్యేలా ఒప్పందం చేసుకోవాలని పవన్ ను కోరుతున్నారు పెద్దాయన. ఏ ఏ సీట్లు తీసుకోవాలో కూడా సూచిస్తూ లెటర్లు రిలీజ్ చేశారు. నువ్వు తక్కువ సీట్లు తీసుకుంటే దెబ్బైపోతావు, నువ్వు అన్ని తీసుకో, ఇన్ని తీసుకో, ఇవి తీసుకో అంటూ పవన్ కు జొర్రిగలా తయారయ్యారు harirama jogaiah. ఆయనే కాకుండా కాపు ఉద్యమ నేత mudragada padmanabham నుంచి కూడా ఇలాంటి ప్రెజర్ పవన్ ఎదుర్కొన్నారు. దాంతో చిర్రెత్తుకొచ్చిన జనసేన అధినేత pawan kalyan తాడేపల్లిగూడెం సభలో ఈ లెటర్లు రాసేవారికి, సలహాలు ఇచ్చేవారికి గట్టి వార్నింగే ఇచ్చారు. నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు అవసరం లేదు, మరిగే రక్తం ఉన్న యూత్ కావాలి, నా అనేవాడు నాతో ఉండాలి తప్ప నన్ను ప్రశ్నించవద్దన్నారు పవన్. 24 సీట్లు తీసుకున్నా బలి చక్రవర్తిని వామనుడు తొక్కినట్టు జగన్ను తొక్కుతానని ఛాలెంజ్ చేశారు.
పొత్తులో భాగంగా నేను 24 స్థానాలు తీసుకున్నాను. 24 అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు. 24ఏనా, ఇంతేనా? మనోళ్ళు కాదు, అవతలి వాళ్ళు. వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ గుర్తుపెట్టుకో, అర్ధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకో.
సలహాలు ఇవ్వొద్దని ఎవరిని అన్నాడో పెద్దయిన హరిరామ జోగయ్యకు క్లియర్గా అర్థమైంది. అందుకే మూడంటే మూడు ముక్కల్లో మరో లెటర్ రాశారు. నా సలహాలు ఇద్దరు నేతలకు ఇష్టం లేనట్టుంది, మీ బాగు కోసమే చెప్పా, మీ కర్మ మీకో దండం అన్నట్టుగా లెటర్ రాశారు. ఆ తర్వాత కాపు ఉద్యమ నేత mudragada padmanabham కూడా బహిరంగ లెటర్ రిలీజ్ చేశారు. పవన్ కోసం తాను ఎదురు చూశానని, అయినా మీరు రావడం మీ చేతుల్లో లేదు, చంద్రబాబు పర్మిషన్ తీసుకోవాలి కదా అనే అర్థం వచ్చేలా ఘాటైన లెటర్ రాశారు.
జనసేన పోటీ చేసే 24 మంది కోసం నా అవసరం రాదు, రాకూడదని కోరుకుంటున్నానని ముద్రగడ లెటర్లో తెలిపారు. 80 అసెంబ్లీ సీట్లు, 2 ఏళ్ల సీఎం పదవిని పవన్ అడగాల్సి ఉంది. ఆయన ఆ సాహసం చేయకపోవడం బాధాకరం. గతంలో జరిగిన అవమానాలు మర్చిపోయి మీతో కలిసి పనిచేయాలనుకుంటున్నానంటూ పవన్ కు రాసిన లెటర్లో వివరించాడు ముద్రగడ. అసలు చంద్రబాబుకు పరపతి పెరగడానికి pawan kalyan కారణమని, ఆయన జైల్లో ఉన్నప్పుడు మద్దతు ఇవ్వడం వల్ల బాబుకు సానుభూతి పెరిగినట్టు తెలిపారు. పవన్ ను జనం ఉన్నత స్థానంలో చూడాలని అనుకుంటున్నారని ముద్రగడ తన లెటర్లో తెలిపారు. 2 నెలల క్రితమే ముద్రగడను pawan kalyan కలవాల్సి ఉంది. ముద్రగడ తనతో పాటు తన కొడుక్కి జనసేనలో టికెట్ డిమాండ్ చేయడం పవన్ కు ఇబ్బందిగా మారింది. పైగా ముద్రగడ ఎవరి మాట వినని మనిషి. దాంతో పార్టీలో తన మీద ఆయన డామినేషన్ పెరుగుతుందని భయపడ్డారు జనసేనాని. కాపుల పార్టీగా జనసేనకు స్టాంపు పట్టం కూడా ఇష్టం లేకే కలవలేదంటున్నారు పవన్ అనుచరులు.